నమస్కారం, వి న్యూస్ గుడివాడకి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
బక్రీద్ పర్వదినం సందర్భంగా మసీదులో నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలు, నలుగురికి సహాయపడాలనే సూక్తిని పాటిస్తూ ఈ పండగ జరుపుకుంటున్నామని తెలిపిన ముస్లిం సోదరులు.
గుడివాడ నియోజకవర్గ అభివృద్ధికి తనతో పాటు అధికారులు కూడా కృషి చేయాలని కోరిన ఎమ్మెల్యే రాము ఆర్డీఓ పద్మావతితో సమావేశం నిర్వహించి నియోజకవర్గ అభివృద్ధిపై పలు సూచనలు జారీ చేసిన ఎమ్మెల్యే రాము. రైల్వే ఫ్లైఓవర్ నిర్మాణ పనులు శరవేగంగా పూర్తి చేయాలంటూ అధికారులతో, కాంట్రాక్టులతో ఎమ్మెల్యే రాము సమీక్ష సమావేశం. రోడ్డుకి ఇరువైపులా ఏర్పాటు చేస్తున్న డ్రైనేజీ పనులు వేగవంతంగా పూర్తి చేయాలంటూ ఆదేశాలు.
బక్రీద్ పర్వదినం సందర్భంగా మసీదులో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడం జరిగింది. గుడివాడ నియోజకవర్గ ప్రజలకు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తూ అల్లా దయతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ముస్లిం సోదరులు ఆకాంక్షించారు. మన దగ్గర ఉన్న దాంట్లో నలుగురికి పంచాలన్న సూక్తిని సర్వ మానవాళికి తెలియజేసేలా అల్లా చేసిన అద్భుత క్రియను స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం బక్రీద్ పండుగ ఘనంగా నిర్వహించుకొని చుట్టాలకు, బంధువులకు, లేని వారికి తోచని విధంగా సహాయం అందించి ఈ పండుగను ఆనందంగా జరుపుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ జబీన్, మహమ్మద్ రఫీ, షేక్ రఫీ, బాజీ, ఇబ్రహీం గారు పాల్గొన్నారు.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। मेरे मोहतरम बुजुर्गों दोस्तों, आज ईद उल अज़हा है, यानी इसे बकरीद कहते हैं और इसी दिन खुशी का दिन है और इसी दिन ईद मुबारक बोलने के लिए हम सब यहाँ पर जमा होकर माँ बहनों और भाइयों को, आप सबको, तमाम हजरत को आज बकरीद का मुबारक दिन, ईद उल अज़हा का मुबारक दिन पेश करते हैं। आप लोगों को आज मालूम है आज ईद उल अज़हा ये किस तरह ईद मनाया जाता है। एक बाप एक बेटे का सिलसिला है और इसी दिन के अंदर यानी बाप और बेटे को अल्लाह के बारगाह में जो अल्लाह का हुकूक के बारे में और बेटे को ज़ुबा करने के लिए तैयार हो गए और अल्लाह को बहुत बड़े राजी हो गए। अल्लाह ताला कहता है, अय मेरे इब्राहिम, अय मेरे इब्राहिम, ये अल्लाह का पैगाम है, ये अल्लाह का पैगाम है।
అందరికీ నమస్కారం. ఈరోజు పవిత్రమైన ముస్లిమ్స్ పండగ బక్రీదు. బక్రీద్ అంటే ఒక పేద మధ్యతరగతి ధనవంతుడు వాళ్ళతో కలిసి చేసే పండగ బక్రీద్ పండగ. అలాగే గుడివాడ నియోజకవర్గ ప్రజలందరికీ ముందుగా బక్రీద్ శుభాకాంక్షలు. అలాగే రాము గారికి, గుడివాడ ఎమ్మెల్యే రాము గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు రాజేశ్వర గారికి, అలాగే యలవర్తి శ్రీనివాసరావు గారికి, చైర్మన్ గారు యలవర్తి శ్రీనివాసరావు గారికి కూడా బక్రీద్ శుభాకాంక్షలు. బక్రీదు ఎంతో మంది దువా చేసి అందరూ బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముందుగా గుడివాడ పట్టణ ముస్లిం ప్రజలకి, ముస్లింలందరికీ, సోదరులందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. ముస్లింలకు ముఖ్యమైన పండుగల్లో రంజాన్ పండుగ ఒకటి, బక్రీద్ పండుగ. ఇదే విధంగా ఈ రెండు ఫెస్టివల్స్ ముస్లింలకు అత్యంత ముఖ్యమైనవి. ఇప్పుడు బక్రీద్ పండుగ గురించి ఇవాళ బక్రీద్ ముస్లింలందరూ బక్రీద్ పండుగ జరుపుకుంటున్నారు. బక్రీద్ అంటే రక్తం, ఒక జంతువుని తీసుకొచ్చి దేవుడికి ఇచ్చి దాన్ని ఒక 20 కేజీల గొర్రెపోతు ఉందనుకోండి, అందులో 20 కేజీలు అయితే 20 కేజీల్లో 3 వాటాలు వేసి ఒక వాటా బంధువులకి, ఒక వాటా ఇంట్లోకి, ఒక వాటా పేద ప్రజలకి పంచిపెట్టడం అనేది మా ఖురాన్లో ప్రచురించడం జరిగింది. అదేవిధంగా బక్రీద్ పండుగ అంటే ముస్లిమ్స్ అందరూ బాయి బాయి అని చెప్పి పండుగ జరుపుకుంటారు. ఇదే విధంగా ఈ పండుగ సందర్భంగా గుడివాడలో ఉన్న మసీదులు అందరూ మసీదు కమిటీలు కానీ అన్ని మసీదుల వాళ్ళు కానీ పొద్దున 6:30 కానించి నమాజులు చేసి ప్రార్థన అయిన తర్వాత ఇంటికి వెళ్ళి ఈ ఈ ఈ ఈ బక్రీద్ని జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారికి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు రాజ వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా మా పెన్నాని వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా బాబ్జీ గారికి, ఎలవటి శ్రీనివాసరావు గారికి, వీళ్ళందరికీ మన ముస్లిం తరఫున బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
అందరికీ మా గుడివాడ ముస్లిం ప్రజలందరికీ నమస్కారాలు. అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతుహు. అసలు ఈ బక్రీద్ పండగ అనేది ఒక మక్కా మసీద్కు హజ్జు యాత్రకి ప్రపంచం మొత్తం నుంచి బయలుదేరి హజ్జు యాత్రకి వెళ్తారు. అక్కడ మొహమ్మద్ ప్రవక్త అనే ప్రవక్త గారు ఈ ఇబ్రాహిం అలైహిస్సలాం గారి మెయిన్ దృష్టి ఏంటంటే ఆయన ఆకాశం నుంచి ఆయన సొంత కొడుకుని జుబా చేయమని ఆర్డర్స్ ఆయన వస్తే అక్కడ ఆ టైంలో దేవుడు సృష్టిగా పిల్లోడిని తప్పించి ఒక గొర్రెపోతుని అక్కడ తీసుకొచ్చేసి, దుమ్మ అంటారు, తీసుకొచ్చేసి అక్కడ ఆయన కోస్తే అది ఏటగా కోసారు. అందుకోసము అసలు మెయిన్ సబ్జెక్టు ఇబ్రాహీం అలైహిస్సలాం గతం నుంచి ఇస్లాం అనేది ఉంది కాబట్టి ఈ ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం గారు మక్కా మసీద్ దగ్గర ఆయన ఎలా చేశారో అలా చేస్తేనే హజ్జు యాత్ర అవుద్ది. దాన్ని కూడా పాటిస్తూ మొహమ్మద్ ప్రవక్త గారు ఆ హజ్జు యాత్రని ప్రపంచం మొత్తంగా అక్కడ మక్కా మసీద్లో హజ్జు యాత్ర అనేది ఒక బక్రీద్ రోజే హజ్జు యాత్ర అవుద్ది. దయచేసి ప్రపంచ మొత్తం సుఖ సంతోషాలుగా ఉండాలని ప్రార్థనలు చేస్తూ మక్కా దగ్గర, అది సౌదీ అరేబియాలో ఉంది, అందరికీ ప్రార్థిస్తున్నాం.
గుడివాడ శాసనసభ్యులు వెనిగళ్ల రాము ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ను ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా హాస్పిటల్కి విచ్చేసిన ఎమ్మెల్యే రాముకు మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావుకు ఇంద్రాదేవి పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే రాము హాస్పిటల్లో ఉన్న పరికరాలను పరిశీలించి రోగులతో మాట్లాడి ప్రభుత్వ హాస్పిటల్లో అందుతున్న వైద్య సదుపాయాల వివరాలను అడగడం జరిగింది. అనంతరం ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ ఇంద్రాదేవితో పాటు డాక్టర్స్తో సిబ్బందితో సమీక్ష నిర్వహించిన ఎమ్మెల్యే రాము హాస్పిటల్లో మెరుగైన వైద్యం అందించేందుకు కావాల్సిన వసతులపై వివరాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. డాక్టర్ల కొరత ఉన్నా లేదా సిబ్బంది కొరత ఉన్నా తెలియచేయాలని, అలాగే ప్రైవేట్ హాస్పిటల్కు దీటుగా ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యం అందించేలా గుడివాడ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ తయారు చేయాలని, దానికి సిబ్బంది సహకరించాలని కోరడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లోకి కావాల్సిన ఎక్విప్మెంట్ వివరాలను ఎమ్మెల్యే రాము అడిగి తెలుసుకున్నారు. రోగులకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా చూడాలని, కరెంట్ కోత లేకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, అదేవిధంగా మందుల కొరత కూడా లేకుండా చూడాలని సూపరింటెండెంట్ ఇంద్రాదేవికి ఆదేశాలు జారీ చేశారు. అవసరమైతే ప్రత్యేక నిధులు తీసుకురావడానికి ప్రయత్నిస్తానని, గుడివాడ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో అన్ని వసతులతో కూడిన వైద్యం పేద ప్రజలకు అందించాలని సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో TDP పట్నా అధ్యక్షులు దింటియాల రాంబాబు మరియు TDP నేతలు పాల్గొన్నారు.
క్లీన్ చేశారా? బాగానే ఉందా? 2 రోజులు ఉంటుంది. తగ్గిందా? పర్లేదు. వాస్తవం.
జాగ్రత్త.
ఇది ఈ కేసు ఫెయిల్ కాలేదు సార్. ఆల్రెడీ పెయిన్ కడుపులో ఉంది సార్, ఆల్రెడీ
ముందు మీరు తగ్గేదని చూసుకోండి, దాని తర్వాత వేరే దానికి రండి. దాంట్లో ముందు సెట్ అవ్వండి, ఇన్ఫెక్ట్ చేసిన తర్వాత మాట్లాడండి. అదే నేను వెళ్ళాక చేపిస్తున్నాను, వేరే పంపించి కూర్చొని చేపిస్తాను.
మేడం, మనకి హిస్టెక్టమీ ఆపరేషన్ చేస్తాం మేడం. హిస్టెక్టమీ
అదే నాకు ఇవన్నీ ఇవ్వండి మొత్తం.
రిఫర్ చేస్తున్నారు, రిఫర్ చేస్తే వేరే హాస్పిటల్.
బాగానే సెట్ అయ్యావా?
పర్లేదు.
ఇంకెన్ని రోజులు అంటా?
రేపు మంగళవారం దాకా ఉండమన్నారు.
బాగానే వాళ్ళు బాగానే చూసుకున్నారా?
బాగానే చూస్తున్నారు.
అన్నీ సెటిల్ అయినా?
బాగానే కరెంటే ప్రాబ్లం అయిపోతుందండి.
కరెంట్ ప్రాబ్లం అవుతుందా? మేడం చెప్తున్నారు అసలు పోవడం పోవట్లేదు అన్నారు మేడం.
చచ్చిపోతున్నాం అండి.
ఎప్పుడు పోయింది చెప్పు?
నైట్.
అవునా? కాదు, కరెంట్ ఎప్పుడు పోయిందని అడుగుతున్నా.
నన్ను రాత్రి పోయిందండి.
రాత్రి పోయింది అంతేపు.
మొన్న పెద్ద వర్షం వచ్చినప్పుడు సార్, మనదే చెట్టు పడిపోయింది సార్.
అది మొన్న నిన్న.
మనకి సప్లై చేసే.
నూతన రైల్వే ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతున్న సందర్భంగా కోతిబొమ్మ సెంటర్ వద్ద డ్రైనేజీ పనులు ఆలస్యంగా నడుస్తున్న నేపథ్యంలో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని గ్రహించి డ్రైనేజీ మరియు ఫ్లైఓవర్ నిర్మాణ కాంట్రాక్టర్లతో, అధికారులతో ప్రజావేదిక కార్యాలయంలో ఎమ్మెల్యే రాము సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బస్టాండ్ నుండి కోతిబొమ్మ సెంటర్ వరకు డ్రైనేజీ పనులను వేగవంతంగా పూర్తి చేయాలని, రోడ్డుకు ఇరువైపులా వ్యాపారం చేసుకునే వారు తీవ్ర ఇబ్బందులు పడుతున్న విషయాన్ని వారి దృష్టికి తీసుకువెళ్లారు. గత ప్రభుత్వంలో లాగా పనులు నత్తనడకన సాగకుండా శరవేగంగా నిర్వహించాలని సూచించడం జరిగింది. డ్రైనేజీ నిర్మాణంలో ఎక్కడ నాణ్యత లోపం లేకుండా చేపట్టాలని, ప్రధానంగా వర్షం కురుస్తున్నప్పుడు ఆ ప్రాంతంలో ఎక్కువగా రోడ్డుపై నిలిచిపోయి ప్రజలు ఇబ్బందులు పడుతున్న విషయాలను వారి దృష్టికి ఎమ్మెల్యే తీసుకురావడం జరిగింది. డ్రైనేజీ నిర్మాణం జరిగిన తరువాత వాటర్ రోడ్ మీద నిలబడే పరిస్థితి ఉండకూడదని సూచించడం జరిగింది. అవసరమైతే మరిన్ని నిధులు తీసుకువచ్చేందుకు ప్రయత్నిస్తానని, పనులు మాత్రం నాణ్యత లోపం లేకుండా ప్రజలకు ఇబ్బందికరంగా లేకుండా పూర్తి స్థాయిలో శరవేగంగా జరగాలని అధికారులకు, కాంట్రాక్టర్లకు ఎమ్మెల్యే అల్టిమేట్ జారీ చేశారు. ఈ సమీక్ష సమావేశ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు, JANASEANA నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీకాంత్ పాల్గొన్నారు.
ఒకసారి డైవర్షన్కి మిషన్కి పెట్టి మొత్తం తవ్వి డైవర్షన్ వస్తుంది.
అటుపక్క నుంచి వచ్చేదాన్ని అసలు క్లోజ్ చేశారు. మీరు అర్థమవుతుందా?
వాటర్ పైప్ లైన్
క్లోజ్ చేస్తే మనకి రివర్స్
వాటర్ పైప్
అలాగే
ఫైనల్ అయితే కానీ క్లీన్గా ఎక్కడ వస్తుందో చూసుకుని దాన్ని బట్టి నేను కట్టాలి, కొత్త కలవర కట్టాలి. అందుకోసం ఇటు 5 మీటర్లు ఇటు 5 మీటర్లు కావాలని మనం గ్యాప్ పెట్టాం.
స్టాచ్యూ కూడా ఎఫెక్ట్ అవుతుంది సార్.
చెత్తలు దాంట్లోంచి వెళ్ళాలి.
ఓకే
ప్లస్ ఇంకోటి, ముందు లోపు అయిపోయింది కానీ ఇప్పుడైతే మరి పూడ్చారు కానీ చాలా రోజులు అక్కడ మధ్యలో అన్ని రోడ్లు లైన్లో దువ్వేసి ఆ ఏరియా మొత్తం దువ్వేసి వాళ్ళు ఎటు నుంచి వెళ్ళాల్సి వచ్చిందో తెలుసా?
sir sir sir
ఎలా వచ్చి మేదర్ బజార్లోంచి అటు తిరిగి అటు నుంచి
sir sir మీరు చెప్పిన పాయింట్ కూడా అర్థమైంది సార్.
నేను చెప్పిన దగ్గర ఫోటోస్ అక్కడ
మన బస్ స్టాండ్ దగ్గర నుంచి ఇటు వచ్చే దగ్గర, బస్ స్టాండ్ దగ్గర నుంచి ఇక్కడ వచ్చే దాంట్లో ఏమైందంటే మనం ఇక్కడ 100% కోడ్ వల్ల మాకు ఇప్పుడు మేము దీన్ని ఇప్పుడు ట్రైన్ కడతామండి నూరాగం సెంటర్ దాకా.
చాలా చాలా మంచిదండి అది.
నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను
డ్రైన్ విడ్త్ తగ్గిందా తగ్గలేదా?
కానీ ఒక రోడ్డుకి వచ్చి ఒక రోడ్డుకి వెళ్ళండి.
కొంచెం 0.2 అంటే 80 సెంటీమీటర్లు తగ్గింది సార్.
అంటే నేను చెప్పేది మీకు అర్థమవుతుందా?
దానికి చెప్తా సార్.
అన్ని రోడ్లు ఒకేసారి వేద్దాం అనుకున్నాను అనుకోండి.
కాదు కాదు సార్, ఇది ఏమైందంటే వాటర్ ఎలక్ట్రికల్ లైన్ ఒక 100 200-300 మీటర్లు అయితే ఎలక్ట్రికల్ పోల్స్ ప్రూవ్ చేయలేమండి. వాటర్ ఇది మన పవర్ ప్రూవ్ చేయలేము. అట్లాగే వాటర్ పైప్ లైన్ కూడా ఇది మన బీడి పైపులు కూడా అన్ని సెట్ అవ్వకపోతే మీకు వదిలేస్తున్నాయి. అందువల్ల ఏంటంటే ఈ జంక్షన్ నుంచి నూరాల సెంటర్ దాకా మొత్తం ఇది వాటర్ పైప్ లైన్ కూడా వేయటం అయిపోయిందండి.
అది కలిపే వేయాలా?
కలిపేయాల్సింది, ఒకసారి వేయాల్సింది మొత్తం. లేకపోతే ఏంటంటే అది రబ్బర్ అనుకోండి బెండ్ చేస్తాం, ఇది ఐరన్ బీడీ కదా, అయిపోయిందండి, అయిపోయింది.
సరే వేసారు, అయిపోయింది కదా ఇప్పుడు. కాదు ఇప్పుడు అయిపోయింది కదా, అది అయిపోయింది, దాంతో పని లేదు మనకి. ఇప్పుడు మన ప్రాబ్లము నేను మళ్ళీ చెప్తాను దీంట్లోకి. మరి ఇవన్నీ ఇప్పుడు అక్కడ కలవట్టు కట్టాలా?
కట్టాలండి. కల్వర్ట్ కట్టకపోతే ఈ కల్వర్ట్ పనిచేస్తుందండి ప్రస్తుతం.
ఏది
ఈ మన అంబేద్కర్ బొమ్మ దగ్గర కల్వర్ట్ పనిచేస్తుంది, ఇది పనిచేస్తుంది. కానీ దీని అవుట్లెట్ మనకి అవతల ములాగా బ్యాంక్ దగ్గర నుంచి వెళ్ళేది ఇది 2 మీటర్ల నుంచి 3 మీటర్లు ఉంటే ఇక్కడ మన 0.6 ఉందండి, అది ఆక్యుపై.
ఎమ్మెల్యేగా విజయం సాధించిన వెనిగళ్ల రామును గుడివాడ ఆర్డీఓ పద్మావతి మరియు వారి సిబ్బంది మర్యాద పూర్వకంగా కలిసి ఎమ్మెల్యే రాముకు అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము నియోజక పరిధిలో ఉన్న పలు సమస్యలను ఆర్డీఓ దృష్టికి తీసుకురావడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పూర్తిగా రద్దు చేయడం జరిగిందని, ఎవరైనా భూమి వివాదంలో ఇబ్బందులు పడుతుంటే అటువంటి సమస్యలను వెంటనే పరిష్కరించి ప్రజలకు న్యాయం చేయాలని ఆర్డీఓకు సూచించడం జరిగింది. గత ప్రభుత్వంలో లాగా కాకుండా మెరుగైన పరిపాలన ప్రజలకు అందించేందుకు రాము ప్రయత్నిస్తున్నామని, దీనికి 100% ప్రభుత్వ అధికారులు సహాయ సహకారాలు కావాలని కోరడం జరిగింది. గుడివాడ నియోజకవర్గంలో ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని ఆర్డీఓకు ఎమ్మెల్యే రాము సూచించారు. ప్రధానంగా గ్రామాల అభివృద్ధిపై దృష్టి సారించాలని, ఈ క్రమంలో ఒకసారి అధికారులు అందరితో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించి సమిష్టిగా అభివృద్ధిపై అడుగులు వేద్దామంటూ ఆర్డీఓకు సూచించారు.
వీళ్ళంతా బాగా చేశారు.
Thank you sir, thank you. మీరు కొంచెం బిజీ ఉన్నట్టున్నారు.
చేయాల్సిన ఏంటో చెప్పండి. ఇప్పుడు ఏం చేసుకోవాలి గురువారికి?
చేయాల్సి అంటే ఆర్ఓబి ఒకటి, ఆర్ఓబి ఒకటి 31 మెంబర్స్కి మనం కాంపెన్సేషన్ ఇవ్వాలి.
ఎన్ని ఎలక్షన్
వాళ్ళకి ఆర్ఓబి లెఫ్ట్ ఓవర్ బెనిఫిషియరీస్ ఉన్నారు కొంతమంది, 31 మెంబర్స్ మిగిలారు సార్. బిఫోర్ అంతా కూడా జీవో 16 బట్టి నేను రెగ్యులరైజ్ చేస్తాను. కొంచెం 31 మెంబర్స్ వరకు ఇంకా మనం రెగ్యులరైజ్ చేసాము. బట్ వాళ్ళ కాంపెన్సేషన్ రికమెండ్ చేయాలి. అది సబ్ రిజిస్ట్రార్తో మాట్లాడుతున్నాను. బట్ వాల్యుయేషన్ కొంచెం అటు ఇటు అయినా డోర్ నెంబర్స్ లేవు ఎక్కువ. డోర్ నెంబర్ లేని ఆక్యుపెన్సీ ఈ టైప్ ఆఫ్
ఆర్ఓ గురించి ఒకసారి మాట్లాడదాం.
అదే. అందుకని ఇంకా అదొకటి కొంచెం ఫస్ట్ ప్రయారిటీ మెయిన్, అది మనం క్లియర్ చేసేస్తే మనకి ఆర్ఓబి ఇష్యూ.
ఓకే, నెక్స్ట్.
నెక్స్ట్ ఇంకా మీ ప్రయారిటీ ఐటమ్స్ అన్నీ ఉంటే దాన్ని బట్టి ఇంకా మనం మూవ్ అవుతాం.
నా ప్రయారిటీ ఐటమ్స్ వాటరు అన్నిటికీ, రోడ్లు.
ఆర్డబ్ల్యూఎస్, ఆర్ఎండి.
ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళని పిలిచి మాట్లాడాను వాళ్ళతోటి. మీరు కూడా మరి ఫాలో అప్ చేస్తారా? మీరు మీ పరిధి కింద వస్తుందా?
మీరు ఒకసారి కోఆర్డినేషన్ మీటింగ్ అనేది, అంటే నా పరిధి అంటే డివిజన్ కాన్స్టిట్యున్సీ కదా, ఆఫీసర్ కోఆర్డినేషన్ మీటింగ్ పెడితే బాగుంటుంది.
కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టండి మరి ఇమీడియట్గా పెడతారా?
మీ ఇష్టం, బట్టి చెప్పండి సార్.
రేపు ఎల్లుండి,
రేపు ఎల్లుండి హాలిడేస్ యాక్చువల్లీ.
రేపు ఎల్లుండి
బక్రీద్.
బక్రీద్ హాలిడే. ఇవాళ ఈవినింగ్
ఈవినింగ్ అంటే నాకు ప్రోటోకాల్ సీజే వస్తున్నారు సార్, నాకు గన్నవరం
ఏంటి మొత్తం ప్రోటోకాల్ ఉంటారు మరి.
ప్రోటోకాల్ ఎక్కువే ఉంటుంది.
మాకు మరి మరి మా ఊరికి ఎప్పుడు పని చేస్తారు? అన్ని ప్రోటోకాల్ తీసుకుంటారు. కింద ఎవరు వచ్చినా కానీ మీరు రావాల్సిందేనా?
సీజేలు, గవర్నర్స్ కంపల్సరీ వెళ్ళాల్సిందే.
ఓకే, అక్కడ లోకల్ వాళ్ళు చూడరా? అది మీ కింద వచ్చిందా?
నాదే జ్యూరిస్డిక్షన్.
అది గన్నవరం కూడా, గన్నవరం కూడా మీ దాంట్లో.
గన్నవరం నా దాంట్లోకే వస్తుంది. అని ప్రోగ్రామ్ చేశాం కదా సార్, కాన్స్టిట్యున్సీ తర్వాత ఏదన్నా.
అయితే మరి మీరు ఒకసారి మాట్లాడండి.
నేను ఒకసారి తులసితో మాట్లాడతానండి. మీ ప్రయారిటీ ఐటమ్స్ ఒకసారి చూసుకుని దాన్ని బట్టి కోఆర్డినేషన్ మీటింగ్ పెడితే ఎవరెవరికి ఏంటనేది, మీకంటూ ఒక అనలిటికల్ ఐటమ్స్ ఉంటాయి కదా.
తాగునీరు ప్రయారిటీ 1, ప్రయారిటీ 1 తాగునీరు. దాని తర్వాత మిగతాది అన్నిటికీ ఆల్రెడీ మైక్రో ఫిల్టర్స్ వచ్చినాయంట.
ఓకే, నెక్స్ట్ వాటర్ రిలేటెడ్ అయితే ఇంకొకటి ఉంది సార్.
నందివాడికేనో నందివాడలోను కొట్టవల్లేను.
ఆర్డబ్ల్యూఎస్ది సమ్ పెద్దది ఒక వాటర్ ట్యాంక్ ల్యాండ్ ఎక్విజిషన్ ఒకటి జస్ట్ టూ ఇనీషియల్ స్టేజ్ ఆగింది. మీకు ఎలక్షన్ కూడా వస్తుంది, ఇంకా ప్రొసీజర్ మొత్తం అంటే టూ ఇనీషియల్ స్టేజ్ ఇంకా వెళ్ళలేదు అదొకటి.
దానికి టోటల్ నాకు కాంప్రహెన్సివ్ ప్లాన్ ఉంది. It's not అంటే ఒకసారి నందివాడికి ఇచ్చి ఇంకోసారి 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 కాకుండా మొత్తం నియోజకవర్గానికి సరిపోయేటట్టుగా మొత్తం టోటల్గా కాంప్రహెన్సివ్ ప్లాన్ ఉంది.
షూర్ అండి.
దాంట్లో వచ్చి ఈ రూరల్ ఇది రెండు రెండు ఒకే దెబ్బలో అయిపోవాలి. కుదిరితే మనకి.
గుడివాడ పట్టణ స్థానిక సత్యనారాయణపురం వార్డులో రోడ్లు గుంతలమయం కావడంతో ప్రజలు మరియు వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడుతుండటంతో ఆ సమస్యను మున్సిపల్ అధికారులకు వెంటనే పరిష్కరించే దిశగా కృషి చేయాలని మాచర్ల రామకృష్ణ కోరడం జరిగింది. ఈ సందర్భంగా మాచర్ల రామకృష్ణ మాట్లాడుతూ సత్యనారాయణపురం వార్డులో నలంద స్కూల్ దగ్గర నుంచి బస్టాండ్ వరకు రోడ్డు గుంతలమయంతో ప్రజలు మరియు వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని, దయచేసి మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి ఆ రోడ్డుని మరమ్మతులు చేపించి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలని తెలియజేశారు. అదేవిధంగా ఎన్నోసార్లు ఈ రోడ్డు గురించి విన్నవించుకుంటున్నా ఏదో తూతు మంత్రంగా పనిచేసి వెళ్లిపోతున్నారని తప్పితే సరైన రోడ్డు వేయకపోవడం చాలా దౌర్భాగ్యం. ఇప్పటికైనా చర్యలు తీసుకొని రోడ్డుని మరమ్మతులు చేయవలసిందిగా కోరారు.
నమస్కారం అండి. ముందుగా మన గుడివాడ పట్టణ మున్సిపల్ కమిషనర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గుడివాడ పట్టణంలో సత్యనారాయణపురం అంటే బస్టాండ్ సెంటర్ నుంచి దగ్గర దగ్గర పామర్ రోడ్డుకి వెళ్ళాలంటే రోడ్లు గుంతలమయమైపోయి చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఇది చాలా రోజుల నుంచి ఎవరు పట్టించుకోకుండా ఉన్నారు. దీన్ని ఎన్నిసార్లు మేము వినతి పత్రాలు ఇచ్చినా సరే పట్టించుకున్న ఆదులైపోయింది. ఎందుకంటే మొన్నటిదాకా చెప్తుంటే ఇది ఎన్నికల కోడ్, మేమేం చేయలేం అని చెప్పిన సంఘటనలు ఉన్నాయి. దయచేసి ఇప్పుడైనా సరే యుద్ధ ప్రాతిపదికగా ఈ రోడ్లను మరమ్మతులు చేసి ప్రజల ప్రాణాలని కాపాడాలని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చిన్న గుంట అని చెప్పి మీరు దీన్ని పట్టించుకోకుండా పోతే ప్రాణాలు పోయే పరిస్థితి. ఎందుకంటే దగ్గర దగ్గర గుడివాడ పట్టణం నుంచి అవుట్ ఆఫ్ వెళ్ళాలి, ఎవరైనా వెళ్ళాలనుకుంటుంటే ఈ రోడ్డు మార్గం నుంచే వెళ్ళాలి, రావాలి. ఈ రోడ్డు చీకట్లో దగ్గర అంటే ఈ రోడ్డు మీద కూడా సరైన విద్యుత్ లైట్లు లేకపోవడం వల్ల ఈ ప్రజలు రోడ్డు తెలియట్లేదు, గుంటో తెలియట్లేదు, దాంట్లో పడిపోయి క్షత్రగతులు అవుతున్నాయి, హాస్పిటల్ పాలవుతున్నారు. అయ్యా మున్సిపల్ కమిషనర్ గారికి అలాగే గుడివాడ పట్టణ ప్రభుత్వ అధికారులందరికీ నేను రెండు చేతులు పెట్టి విన్నవించుకుంటున్నాను సార్. దయచేసి ప్రజల ప్రాణాలు కాపాడాలని ఈ రోడ్లను మరమ్మతులు చేసి, ఎందుకంటే అసలు ఏదో విధంగా ఈ రోడ్డు వ్యవస్థ మన బ్రిడ్జి ఓవర్ బ్రిడ్జి మరమ్మతులు చేయడం వల్ల ఈ రోడ్డు వ్యవస్థ ఈ ట్రాఫిక్ అంతా ఇటు పక్క రావడం వల్ల ఈ రోడ్లు నాశనం అయిపోయి గుంటలు పడిపోతున్నాయి. మరి సాటి మానవుడు గుడివాడ పట్టణం నుంచి వ్యాపారం చేసుకోవడం చిన్న చిన్న వెహికల్స్ మీద వెళ్తూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళు ఇబ్బంది పడిపోయి హాస్పిటల్ పాలవుతున్నారు. గుడివాడ పట్టణ ప్రజలందరికీ ఇబ్బంది లేకుండా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, thank you.
రాబోయే వర్షాకాలంలో విద్యుత్ కోతలు ఎక్కువగా ఏర్పడకుండా ఉండేందుకు గాను ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసుకుని కరెంట్ తీగలు తెగిపోకుండా మరమ్మతుల పనులు ఏమన్నా ఉంటే త్వరగా మొదలు పెట్టాలని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అధికారులకు ఎమ్మెల్యే రాము ఆదేశించడం జరిగింది.
ప్రజావేదిక కార్యాలయంలో విద్యుత్ శాఖ అధికారులతో ఎమ్మెల్యే రాము సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్నికల సమయంలో నియోజకవర్గంలో తిరిగినప్పుడు విద్యుత్ స్తంభాల నుండి వైర్లు వేలాడుతున్నాయని, అనేక ప్రాంతంలో వీధి లైట్లు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఇటువంటి సమస్యలు ఇకపై ఉండకూడదు అంటూ అధికారులకు ఆదేశించారు. నూతన కరెంట్ వైర్లను వెయ్యాలని, కరెంట్ స్తంభాలకు వేలాడుతున్న విద్యుత్ వైర్లను తొలగించాలని సూచించారు. అవసరమైతే అండర్ గ్రౌండ్ కరెంట్ పాస్ ఏర్పాట్లకు సాధ్యమైతే ప్రణాళికలను సిద్ధం చేయాలని, ప్రత్యేకంగా దీనిపై ముఖ్యమంత్రితో మాట్లాడి నిధులు తీసుకొచ్చేందుకు కృషి చేస్తారని సూచించారు. గ్రామాల్లో విద్యుత్ కోతల వల్ల ప్రజలు ఇబ్బందులు పడకుండా ముందుగానే మరమ్మతుల్లో నిర్వహించాలని, అన్ని గ్రామాల్లో వీధి లైట్లు తప్పకుండా ఏర్పాటు చేయాలని, వాటికి కావాల్సిన ఎస్టిమేషన్ సిద్ధం చేయాలని అధికారులకు సూచించడం జరిగింది.
కూడా పెట్టారు దాని మీద.
అవును సార్, అవును సార్.
అది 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 అయిపోయిందా?
అది సపరేట్ కాలేదు సార్.
మరి ఇంకేం చేశారు మీరు?
కమ్యూనిటీ లైన్ ఒకటి మార్చాం సార్. మనకి పద్దాకా పోతుంది సార్, పవర్ పోతుంది కదా సార్, దాని గురించి.
వైర్లు లో హ్యాంగింగ్ వైర్స్ ఉంటున్నాయి, ఎప్పుడో సాగిపోయే వైర్లు అన్నీ కిందకి ఎలాడుతూ ఉన్నాయి. కొన్ని అయితే ఇళ్ళకి ఇల్లు చేతికి అందేటట్టు నేను వెళ్ళి చాలా ఉన్నాయి. అట్లాంటివి కొంచెం చాలా రిస్క్లో ఉందండి. ముందు అర్జెంట్గా అవన్నీ ఏం చేయబోతున్నాను చూడండి. ఎందుకంటే అండర్ గ్రౌండ్ పాసిబిలిటీ ఉందా లేదా మనకి
అది నిన్న కూడా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర కూడా మనకి చెట్టు పడిపోయి పెద్ద నిన్న ప్రాబ్లం వచ్చింది సార్. అక్కడ కూడా ఇష్యూ అయింది సార్. నిన్న కూడా గవర్నమెంట్ హాస్పిటల్ పెద్దవి, బాగా పెద్దవి ఉన్నాయి సార్.
చెట్లు కొట్టేయలేం కదా అది.
ఇచ్చి పడిపోతుంది, మన పోల్ ఇరిగిపోతుంది. మొన్న నైట్ పడిపోయింది సార్, మొత్తం పోల్
మీరు అన్ని పోల్స్ అన్ని కూడా ఒకసారి చెక్ చేసి రండి నాకు.
చెక్ చేస్తాం
అన్నింటినీ చెక్ చేయండి. మీరు ప్రతి ఒక్కరిని చూసుకునే దాంట్లోంచి పోల్స్ ఏం కావాలో మీకు ఏం కావాలో తీసుకుని చేయండి.
బైపాస్ రోడ్లో కూడా మనకి
ఈ ఎలక్ట్రిసిటీ మాత్రం మోడర్న్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకుని వద్దాం. అసలు అండర్ గ్రౌండ్ పాసిబిలిటీ లేదా మనకి? చేయలేమా?
కాస్ట్
కాస్ట్ ఎక్కువ సార్.
కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఎంత అవుతుంది సుమారుగా మనకి?
సో దీని దగ్గర ఆల్మోస్ట్ 10 టైమ్స్.
ఇప్పుడు ఎంత అవుతుంది మొత్తం చేయాలంటే
సపోజ్ మనకి కేబుల్ అయితే మనకి కిలోమీటర్ వచ్చేసి 60,000 ఉంటుంది సార్. దగ్గర 6 lakhs చాలా
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? వందల కోట్లు అవుద్ది, వందల కోట్లు అవుద్దా?
సో ఓన్లీ అంటే ఓన్లీ సిటీస్ వరకు కవర్డ్ కండక్టర్ చేశారు సార్.
కవర్డ్ కండక్టర్ వేసుకున్న కొంతవరకు మనకి ప్రాబ్లం లేదు
కొంతవరకు
Cover conductor.
sir. Covered conductor అయితే పైన ఇన్సులేషన్ ఉంటుంది సార్.
ఇన్సులేషన్ ఇచ్చేప్పుడు ఇన్సులేషన్ సైజ్ తక్కువ పోతుంది. Conductor only Vijayawada,
Okay, hello, my wish is to have it underground. Is it possible? మనకి అక్కడ ఫంక్షన్ ఆర్డర్ ఉందా? ఎవడు ఎక్కడ చేసినా కానీ ప్రపంచంలో నాకు కాదు, మాకు కావాలని చెప్పి తీసుకొస్తా. లేదు అంటే మనకంటే ముందు మనకే ముందు ముందు పెట్టించారు కూడా నేను రెడీ ఉన్నాను.
సార్
ప్రపంచంలో కదా, ఇండియాలో ఎక్కడ చేసినా కానీ.
వైజాగ్లో చేస్తాం.
వైజాగ్లో వాళ్ళకి స్మార్ట్ సిటీ కింద ఇచ్చుంటారు అది దాంట్లోంచి. ఇది మనదేమో అమృత్ స్కీము. అమృత్ స్కీమ్లో ఇలాంటివి ఏమైనా అయ్యే అవకాశం ఉందా మీకు?
ఇప్పుడు మన ఆర్డిఎస్ఎస్ అని ఒక స్కీమ్ ఉంది సార్, సెంట్రల్ గవర్నమెంట్ది.
ఏమైనా ఉందా?
ఆల్రెడీ మనకి పెదరికపాడు ఒకటి ఇచ్చారు సార్. అక్కడ పెదరికపాడు వచ్చేటప్పటికి దాదాపు 2.5 అక్కడ ఉన్న పవర్ ట్రాన్స్ఫర్ కూడా డబల్ లోడ్ ఉంది సార్. సపరేట్ లైన్ వేయడానికి ఆల్రెడీ ఒక ఇచ్చారు సార్ మనకి. ఇప్పుడు వర్క్ జరగాలి సార్.
సెపరేట్ లైన్ గురించి కాదు మాట్లాడేది, అండర్ గ్రౌండ్ టెక్నాలజీ ఉందా లేదా?
అది చేయాలి.
అవదండి.
సిటీలో చేస్తే బాగుంటుంది సిటీ వరకు.
అది సగం సగం గోల వదిలిపోద్ది. నేను ఇప్పుడు డ్రైనేజ్ గిట్ల అన్నిటి పట్టుకొద్దాం అనుకుంటున్నాను. దాంట్లోంచి ఈ కేబుల్స్ అన్ని, పైన ఉన్న కేబుల్స్ అన్నీ మీ కిందకి వెళ్ళిపోయేటట్లుగా చేద్దాం అనేది నా ప్లాన్ బేసిక్గా వైల్ డూయింగ్ this. Okay, ఆ తర్వాత దాంతోపాటు ఇది కూడా అయిపోతే మనకు ఒకసారి మొత్తం అంతా వెరీ బిగ్ సెక్షన్ అయిపోద్ది అది మనకి.
కేబుల్ అంటే నేను ఈ కవర్డ్ కండక్టర్ అయితే లాస్ట్ టైం మా TDP గవర్నమెంట్ చేశారు సార్. ఈ ప్రాజెక్ట్ ఎందుకు చేసి సక్సెస్ అయింది సార్. అండర్ గ్రౌండ్ కేబుల్ అనేది డిపార్ట్మెంట్ అయితే ఇంతవరకు ఎక్కడ ప్రపోజల్ పెట్టలేదు సార్.
మొన్న నాకు న్యూస్లో అంతా అదే చేశారన్నారు కదా.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
బక్రీద్ పర్వదినం సందర్భంగా మసీదులో నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలు, నలుగురికి సహాయపడాలనే సూక్తిని పాటిస్తూ ఈ పండుగ జరుపుకుంటున్నామని తెలిపిన ముస్లిం సోదరులు.
గుడివాడ నియోజకవర్గ అభివృద్ధికి తనతో పాటు అధికారులు కూడా కృషి చేయాలని కోరిన ఎమ్మెల్యే రాము ఆర్డీఓ పద్మావతితో సమావేశం నిర్వహించి నియోజకవర్గ అభివృద్ధిపై పలు సూచనలు జారీ చేసిన ఎమ్మెల్యే రాము. రైల్వే ఫ్లైఓవర్ నిర్మాణ పనులు శరవేగంగా పూర్తి చేయాలంటూ అధికారులతో, కాంట్రాక్టులతో ఎమ్మెల్యే రాము సమీక్ష సమావేశం. రోడ్డుకి ఇరువైపులా ఏర్పాటు చేస్తున్న డ్రైనేజీ పనులు వేగవంతంగా పూర్తి చేయాలంటూ ఆదేశాలు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV news లో కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.